మీనన్ చాలా వెకిలిగా నవ్వుతూ, ఇప్పటికీ ఆ ఇంట్లో అందరూ చచ్చిపోయి ఉంటారు, అన్ని ఆత్మలు ఒకచోట చేరి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాయి అని సంబరపడిపోతూ ఉండగా పక్కనున్న దేవ, బాయ్ JD ఫోన్ అని అనగానే లిఫ్ట్ చేసి, what a surprise JD, ఈ టైంలో ఎందుకు కాల్ చేశావు అని మీనన్ ఆతృతగా అడుగుతూ ఉండగా, చంపడానికి వచ్చిన నీ గ్యాంగ్ చచ్చిపోయి ఈ పాటికి నీ దగ్గరికి చేరుంటారు అని ఫోన్ చేశాను, ఇంకా చేరలేదా అని వెటకారంగా అడుగుతూ ఉంటుంది దాత్రి. అప్పుడే ఒక చిన్న ట్రక్ లాంటిది వచ్చి మీనన్ ముందు ఆగుతుంది. అందులో మీనన్ పంపిన రౌడీ గ్యాంగ్ అంతా శవాలై పడి ఉంటుంది. ఆ గ్యాంగ్ని చూసి మీనన్ షాక్ అవుతాడు. నువ్వు ఎంటర్ అయితే నేను ఎంటర్ అవుతాను మేనన్ అని JD అంటూ ఉండగా, JD అని గట్టిగా అరుస్తాడు మీనన్. షటప్ అని గట్టిగా అరుస్తుంది JD. అవును, ఎలా చంపానో తెలుసా? ఒక్కొక్కడు భయంతో పరిగెడుతుంటే వాళ్ళని వెంటాడి వేటాడి ఊచకోత కోస అని జగదాత్రి ఆ మీనన్ గ్యాంగ్ని ఎలా చంపిందో చెప్తూ ఉండగా మీనన్ వెన్నులో వణుకు పుడుతుంది. ఈ విషయాలన్నీ విన్న యువరాజ్ షాక్ అవ్వగా, గుమ్మం ముందు గొడ్డలి పట్టుకుని జగదాత్రి, ఇంటి రూఫ్ టాప్ పైన కత్తిని పట్టుకొని కేదార్ ఇంటికి కాపలాగా కూర్చుంటారు. యువరాజ్ జేడీకేడీలే జగదాత్రి కేదార్ అని పసిగడతాడా మీనన్? నెక్స్ట్ స్టెప్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.